నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో revanth కానీ అలాగే US7067 ఈ రెండు పత్తి విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి, అలాగే ఒకవేళ ఇవి దొరకనప్పుడు దీని ప్లేస్లో ఏది వేసుకోవాలి, మొత్తం పూర్తిగా అయితే ఈ వీడియో అయితే తెలుసుకుందాం. మొదటిగా మన వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. చాలామంది రైతులు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావడం అయితే కూడా జరిగింది. మీరు కూడా ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకుంటే కింద కామెంట్లో పిన్ చేసి ఇస్తాను. ఈ వాట్సాప్ లింక్ని క్లిక్ చేసినట్లయితే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావచ్చు. అలాగే మీ పంటలో వచ్చిన పూతకు సంబంధించింది కానీ ఏదైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మనం నాకు తెలిసినంతలో మీకు చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. కాబట్టి ఎవరైనా మీరు కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాల్సిన వాళ్ళు ఉంటే జాయిన్ కావండి. అలాగే మీకు ఏదైనా సీడ్ కూడా కావాలనుకుంటే మా ఏరియాలో కానీ ఉంటే నేను కూడా పంపించడానికి అయితే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరైనా జాయిన్ కావాల్సిన వాళ్ళు లింకును క్లిక్ చేసి జాయిన్ కావండి. మనకు ఈరోజు వీడియో ఏంటంటే, నాకు చాలామంది రోజులో దాదాపు 20-30 మంది చాలామంది రైతులు ఫోన్లు చేస్తున్నారు. అన్న US7067 ఉందా లేదంటే revanth ఉందా, ఈ రెండు సీడ్లో ఏది ఉంటే నాకు కావాలన్నా, ఎంతైనా సరే నేను తీసుకుంటానన్నా, ఉంటే చెప్పండి అని చాలామంది అయితే అడుగుతున్నారు. నేను కొద్ది కొద్ది టైంలో ఈరోజు ఒక ఫర్టిలైజర్ షాప్లో కూడా వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ వాళ్ళని అడిగితే, అన్న ఎక్కువ మొత్తంలో ఈ సంవత్సరం సీడ్ ఏం పోయినావన్నా అంటే చాలా అడిగినప్పుడు ఏమవుతున్నారంటే ఎవరు వచ్చినా రైతులందరూ వచ్చి US7067 revanth ఇవే అడుగుతున్నారు, మిగతావి ఏం అడగడం లేదు, అంతగానం పోవడం లేదు అని అంటున్నారు. కాబట్టి అట్లా అడగడం వల్ల ఏమవుతుందంటే వాటికి డిమాండ్ ఇంకా ఎక్కువ పెరిగి ఫర్టిలైజర్ షాప్లో ఉన్నా కూడా లేదని చెప్పేసి మీకు రేట్లకు ఎక్కువ మొత్తంలో చెప్పి ఎక్కువ మొత్తంలో రేట్ పెట్టి అమ్ముతున్నారు. కాబట్టి రైతులు గుర్తుపెట్టుకోండి, దానికంటే ప్లేస్లో మంచి చాలా చాలా సీడ్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క వెరైటీస్ ఉంటాయి. కాబట్టి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కానీ నా నెంబర్ కూడా ఆ గ్రూప్లో ఉంటుంది. ఆ ఫోన్ చేయండి. మీ ఏరియాలో మీ ప్రదేశంలో మీ నేలను బట్టి కానీ మీ వాతావరణం బట్టి కానీ మీ ఏరియాలో ఏ విత్తనాలు ఉన్నావో దాంట్లో బెస్ట్ వెరైటీ గురించి చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. ఇంకొకటి మనకు revanth, మనకు ఈ US7067 నేను గత పోయిన 3 సంవత్సరాల నుంచి US7067 వచ్చి చేశానండి. నేను మామూలుగా వచ్చేసి చూడండి, నేను చేసే 7 ఎకరాస్లో 7 రకాలు వేస్తాను. దాంట్లో పోల్చుకున్నట్లయితే నేను US7067తో పాటు చాలా 6 రకాల వెరైటీస్ వేసాను. దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదండి. నేను revanth కూడా వేసాను, అది కూడా దానికి మిగతా సీడ్స్తో పోల్చుకున్నట్లయితే పెద్దగా 5-6 క్వింటాలు ఏం డిఫరెంట్ రాలేదండి. సేమ్ అదెంత పడినో ఇవి కూడా అంతే పడినాయి. రైతులు ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి, అవి మనం revanth కానీ US7067 వేసుకున్నంత మాత్రాన మనకు దాదాపు 5 క్వింటాలు 6 క్వింటాలు వేరియేషన్ ఉంటుంది. మామూలు విత్తనాలకు ఆ విత్తనాలకు ఇంత తేడా ఉంటుంది మాత్రం అది అపోహ అండి. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. మనకు వాతావరణం సెట్ అయినప్పుడు, నీటి సౌకర్యం ఉన్నప్పుడు, అలాగే వర్షాలు బాగా పడినట్లయితే, మెయింటెనెన్స్ కరెక్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క సీడ్ వస్తుంది. రైతులు ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, సీడ్లో కూడా తేడా ఉంటుంది, కానీ అంత తేడా ఉండదు. దాదాపు 5-10 క్వింటాలు తేడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఉంటే ఒక క్వింటాలు, 2-3 క్వింటాల వరకు తేడా ఉంటుంది. అంతేగాని ఎక్కువ మొత్తంలో వేసినంత మాత్రాన 20 క్వింటాలు వస్తుంది అని చెప్పేసి చాలామంది ఒకే సీడ్ వెంబడబడకండి. మీ ఏరియాలో ఏ సీడ్ మంచిగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి. మీ ఏరియాలో ఏ సీడ్ మంచిగా వచ్చింది మీ ప్రదేశంలో. చాలామంది రైతులు కొత్త కొత్త వెరైటీస్ వేస్తుంటారు, అందులో బెస్ట్ ఇది మీరు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి US7067 revanth ఈ ప్లేస్లో లేనప్పుడు, మీకు ఇవి దొరకనప్పుడు మీకు మేము కొన్ని ఒక వెరైటీ గురించి చెప్పడం అయితే జరిగింది. అది dafthari company Rocky. ఇది ఒక రాఖీ అనే వెరైటీ, కొత్త వెరైటీ అండి. గత పోయిన సంవత్సరం కూడా చాలామంది రైతులు వేశారు. ఇది ఇప్పుడు మీకు కూడా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా మీకు ఈ రెండు సీడ్స్ revanth కానీ US7067 లేనప్పుడు ఈ రాఖీ అనే వెరైటీ వేసుకోండి, ఇది కూడా బాగానే వస్తుంది. రైతులకు ఈ రాఖీ అనే వెరైటీ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, నేను పంపించడం అయితే జరుగుతుంది. ఇంకొకటి రైతులు గుర్తుపెట్టుకోండి, నాకు ఇది పోయినసారి పోయిన వీడియోలో మన వాట్సాప్ గ్రూప్లో పెట్టడం అయితే జరిగింది, ఈ రాఖీ విత్తనాలు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేయండి అని. కానీ చాలామంది ఒకేసారి 5 ఎకరాలు 10 ఎకరాలు అడుగుతున్నారు. అది సీడు స్టాక్ తక్కువ ఉంది కాబట్టి మ్యాక్సిమం ఒక 3 ఎకరాల వరకు ఒక్కొక్క రైతుకు 3 ఎకరాలు లేదంటే 2 ఎకరాల వరకే తీసుకోండి. ఎందుకంటే దాని ప్లేస్లో వేరే ప్లేస్లో వేరే సీడ్స్ చేసుకోండి. వేరే రైతులకు కూడా సీడ్ తక్కువ ఉంది కాబట్టి రైతులు ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇంకా మీరు కూడా ఇంకా మరిన్ని వీడియోలు మన ఛానల్లో రావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి.